హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. మీరైతే నాతో పాటు వీడియోలోకి వచ్చేసేయండి. ఇంతకీ ఏంటి వీడియో అనుకుంటున్నారా? ఇదైతే నాకు స్పెషల్ వీడియో అనమాట. చాలా రోజుల నుంచి వీడియో కోసం అయితే వెయిట్ చేస్తున్నాను నేను కూడా. ఇప్పటికైతే పాసిబుల్ అయ్యింది. ఇదైతే ఫుల్ లెంత్ వీడియో కాదు, షార్ట్ అండ్ స్వీట్గా అయితే నా కోసం నేను తీసుకున్న వీడియో అనమాట. మీకు కూడా చూపిద్దామనేసి అయితే ఇక్కడ షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మా స్కూల్ అనమాట. రీసెంట్గా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండే, అప్పుడైతే వీడియో తీసుకుందామనేసి స్కూల్కి వెళ్ళినాను. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాను కాబట్టి ఇంకెవరు లేరు స్కూల్లో అయితే. ఇక్కడైతే నేను ఫస్ట్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నాను. ఇంకా ఫస్ట్ నుంచి టెన్త్ క్లాస్ అంటే ఆల్మోస్ట్ ఎన్ని మెమరీస్ ఉంటాయి అసలు, ఎన్నెన్ని స్వీట్ మెమరీస్ కానీ, లేకపోతే కొన్ని కొన్ని బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఉంటాయి కదా, మనం మన ఫ్రెండ్స్ని మిస్ అయినప్పుడు కానీ, మన టీచర్స్ని మిస్ అయినప్పుడు కానీ, అవన్నీ కూడా అసలు ఎన్ని ఉన్నాయని అంటే మైండ్లో అవన్నీ కలెక్ట్ అవుతున్నాయి ఇప్పుడు వీడియో చూసుకున్నట్టయితే కనుక. ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోతే ప్రైమరీ స్కూల్ వచ్చేస్తుంది. ఈ బిల్డింగ్ కూడా ప్రైమరీ స్కూల్దే అనమాట. ఇదైతే రీసెంట్గా టూ త్రీ ఇయర్స్ బ్యాక్ కట్టారు. ఇక్కడైతే ఒక పాత బిల్డింగ్ ఉంటుండే మేము ఉన్నప్పుడుది, అదైతే కూలిపోయిందనమాట, చాలా పాతది కాబట్టి. ఇట్లా స్ట్రైట్గా వెళ్తే కనిపిస్తుంది కదా చిన్న రూమ్, అది వచ్చేసి ఇప్పుడు కిచెన్ అనమాట. మేము ఉన్నప్పుడైతే అక్కడ పెద్ద స్టేజ్ ఉంటుండే అనమాట. ప్రేయర్ కానీ చిన్న పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ జరిగినప్పుడు ఆ స్టేజ్ అయితే యూజ్ చేసుకునే వాళ్ళం. ఆ స్టేజ్ వెనకాల ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా మీకు, అదైతే అసలు మా డాడీ వాళ్ళు చిన్నప్పుడు పెట్టిన చెట్టు అన్నమాట. ఇప్పటికి కూడా అలాగే ఉంది, వాళ్ళు స్కూల్లో ఉన్నప్పుడు పెట్టుకున్నారు. ఇంకా ఇట్లా స్ట్రైట్గా వచ్చేసి మెయిన్ బిల్డింగ్ అన్నమాట. నేను ఫస్ట్ టైం స్కూల్లో అడుగు పెట్టిన రూమ్ ఇదే అన్నమాట. అంటే ఇంతకుముందు మేము ఉన్నప్పుడు వేరే రూమ్ ఉంటుండే, అంటే వేరే బిల్డింగ్ ఉంటుండే. అదైతే రీసెంట్గా వన్ ఇయర్ బ్యాకే కూల్ చేశారు, పాతదైపోయింది అనేసి. ఇప్పుడైతే కొత్త బిల్డింగ్ కట్టారు. కాకపోతే సేమ్ ప్లాన్ సేమ్ డిజైన్ కాబట్టి నాకైతే ఆ బిల్డింగ్ని మిస్ అయిన ఫీలింగ్ అయితే రాలేదన్నమాట. ఈ బిల్డింగ్లో వచ్చేసి ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ ఉంటాయి. ఇంకేమైనా క్లాసెస్ కానీ ఎగ్జామ్స్ కానీ అయినప్పుడు ఈ వరండాలో కూర్చోబెట్టేవాళ్ళు. అట్లా స్ట్రేట్ కనిపిస్తుంది కదా వైట్ కూడా, అది వచ్చేసి అయితే హై స్కూల్ అనమాట. నెక్స్ట్ అయితే మనం హై స్కూల్కి వెళ్ళినప్పుడు చూపిస్తాను ఆ బిల్డింగ్ మీకు. ఇట్లా రాగానే మనకైతే మంచిగా ముందర గ్రౌండ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో ఎల్లో కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి ప్రైమరీ స్కూల్ మెయిన్ బిల్డింగ్ అనమాట. అంటే స్టాఫ్ రూమ్ ఉంటుంది. ఇంకా ఫోర్త్ ఫిఫ్త్ క్లాసెస్ వాళ్ళు ఇక్కడ కూర్చుంటారు. ఇది వచ్చేసి మొత్తం ప్లే ఏరియా అనమాట. ఇక్కడ చిన్న చెట్టు కనిపిస్తుంది కదా, అప్పుడైతే ప్రైమరీ స్కూల్ గేట్ అనేది ఇక్కడే ఉంటుంది. మేమైతే ఇక్కడ నుంచే వచ్చేవాళ్ళం. ఇప్పుడైతే చిన్నపిల్లలు కదా, మరి మెయిన్ రోడ్కి అయిపోతుంది అనేసి అది క్లోజ్ చేసి కొంచెం దూరంగా అయితే పెట్టారనమాట. అక్కడ కనిపిస్తుంది కదా అదే అనమాట గేటు.
ఇప్పుడైతే ఈ బిల్డింగ్ అయితే ఒకసారి చూసేద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ చూసారు కదా, ఇంతకుముందు అయితే ఇక్కడ రేకులది ఉంటుండే అనమాట, టూ రూమ్స్ లాగా. అంటే ఇట్లా టూ రూమ్స్ ముందర వచ్చేసి వరండా అట్లా ఉంటుండే. Same as it is plan అయితే ఉంది. చూస్తున్నారు కదా, టూ రూమ్స్ ఇంకా వరండా. ఒకటి వచ్చేసి స్టాఫ్ రూమ్ ఉంటుంది, ఒకటి ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు కూర్చుంటారు. ఎందుకంటే పెద్ద పిల్లలు కాబట్టి సెపరేట్గా వదిలేసి అలర్ట్ చేస్తారు కదా, అందుకనేసి స్టాఫ్ రూమ్ పక్కన ఉంటే కొంచెం అలర్ట్ చేయకుండా డీసెంట్గా ఉంటారనేసి ఇట్లయితే పెట్టుకున్నారు. ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్గా వెళ్ళినట్టయితే కనుక మనకైతే హై స్కూల్ వచ్చేస్తుంది. ఇక్కడ ఎల్లో కలర్ చిన్న రూమ్ కనిపిస్తుంది కదా, అయితే వాష్రూమ్స్ అన్నమాట. ఇప్పుడైతే యూజ్ చేయట్లేదు, చాలా వరకు పాడైపోయినాయి. ఇంకా వాష్రూమ్ పక్కన మా చిన్నప్పుడైతే ఒక బోర్వెల్ ఉంటుండే, ఇప్పుడు అది తీసేసి ట్యాప్స్ పెట్టారనమాట. మమ్మీ వాళ్ళ ఇంటి పక్కనే, అంటే మా ఇంటి పక్కనే బిల్డింగ్ అనమాట. అసలు కాంపౌండ్ ఒక్కటే ఉంటుంది మధ్యలో. ఇంకా అసలు సండే కానీ హాలిడేస్ కానీ మాకు అన్నీ ఇంట్లో ఉన్న స్కూల్లో ఉన్నట్టే అనిపించేది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ బిల్డింగ్ అయితే కరోనా టైంలో కట్టారు, రూమ్స్ సరిపోవటం లేదు అనేసి. ఎందుకంటే అప్పటి వరకు కొంచెం అడ్జస్ట్ అయ్యి కూర్చున్నారు, కానీ ఇంకా ఇంగ్లీష్ మీడియము తెలుగు మీడియం అనేసి ఒకే క్లాస్ని టూ టైప్స్ డివైడ్ చేయాల్సి వచ్చింది కదా, దానికోసం రూమ్ సరిపోవట్లేదు అనేసి ఇక్కడైతే కొత్త కొత్త బిల్డింగ్స్ అయితే కట్టారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి అక్కడ ఆరెంజ్ కలర్ బిల్డింగ్ ఉంది కదా, అక్కడ వరకు అయితే హై స్కూల్. ఇంకా ఇక్కడ వాష్రూమ్ పక్కన ఒక బోర్వెల్ ఉంటుండే, ఆ బోర్వెల్ దగ్గర కూడా చాలా ఫన్ జరిగేది మేము ఉన్నప్పుడు ఫ్రెండ్స్ అందరం కలిసి. ఇంక ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా సిమెంట్ కలర్లో రేకుల షెడ్డు, ఇప్పుడు వచ్చేసి అది డైనింగ్ హాల్ అన్నమాట. మేము ఉన్నప్పుడు డైనింగ్ హాల్ అవి ఏం లేకుండే. ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్తే అక్కడ వైట్ కలర్ బిల్డింగ్ అనిపిస్తుంది కదా, అది వచ్చేసి మేము ఉన్నప్పుడు కంప్యూటర్ రూమ్ అనమాట. ఇప్పుడు ఎట్లా యూజ్ చేస్తున్నారో నాకైతే ఐడియా లేదు. ఇంకా ఇక్కడ కూడా చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం మేము. అసలు కంప్యూటర్ క్లాస్ కానీ వచ్చేసి అది తప్ప మిగతా పనులన్నీ చేసుకునే వాళ్ళం. ముచ్చట్లు, డ్రాయింగ్స్, ఇంకా అన్ని చిన్న చిన్న గేమ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఆడుకునే వాళ్ళం. ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్గా వెళ్తే నాకు మీకైతే మా ఇల్లు కూడా కనిపిస్తుంది. ఈ బిల్డింగ్ పక్కనే అంటే బ్యాక్ సైడ్ వచ్చేసి మా ఇల్లే అనమాట. చిన్నప్పుడు చాలా బాగా అనిపించేది. కాంపౌండ్ వాళ్ళంతా లేకుంటుండే కదా, అప్పుడైతే మంచిగా డైరెక్ట్ స్కూల్లోకి వచ్చేవాళ్ళం, స్కూల్ నుంచి వెళ్ళిపోయేవాళ్ళం.
ఇదైతే ఇట్లా ఈ గల్లీలో నుంచి వెళ్తే కనుక ఇక్కడ కనిపిస్తుంది కదా కొంచెం పాత బిల్డింగ్. ఇదైతే మేము ఉన్నప్పుడు సిక్స్త్ క్లాస్ బిల్డింగ్, అంటే హై స్కూల్ స్టార్ట్ అయ్యేది ఇక్కడ నుంచి అనమాట. కాకపోతే ఇప్పుడు దీన్ని స్టోర్ రూమ్గా, కిచెన్ పర్పస్గా అయితే వాడుతున్నారు. ఎందుకంటే రూమ్స్ చాలానే ఉన్నాయి కాబట్టి పాత రూమ్ అయితే ఇట్లా స్టోర్ రూమ్గా అయితే యూజ్ చేసుకుంటున్నారు అనమాట. కిచెన్ కూడా చూసారు కదా ఎంత పాతదైపోయిందో అసలు. ఇక్కడ గల్లీ ఉంటుంది, గల్లీ నుంచి వెళ్తే కనుక మా ఇల్లుకి వెళ్ళొచ్చు. ఇవైతే చాలా పాత వాష్రూమ్స్ మేము ఉన్నప్పుడు అన్నమాట. అసలు ఇటువైపు చూడడం కూడా మానేసినట్టున్నారు, అందుకే అంత పాతవైపోయాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఇప్పుడు సెవెంత్ క్లాస్ మరి ఎయిత్ క్లాస్ అనుకుంటా ఈ రూమ్. అప్పుడైతే మాకు కంప్యూటర్ క్లాసెస్ జరుగుతుండే. ఇదంతా వచ్చేసి హై స్కూల్ది గ్రౌండ్ అన్నమాట. ఈ గ్రౌండ్ అయితే చాలా పెద్దది అసలు. మేము ఉన్నప్పుడైతే ప్రేయర్ కానీ గేమ్స్ కానీ ఇంకా ఎప్పుడైనా ఎగ్జామ్స్ జరిగితే చలికాలంలో ఇటు ఎండలో కూర్చోవడానికి గ్రౌండ్కే వచ్చేవాళ్ళం. గ్రౌండ్లోనే మంచిగా టైం స్పెండ్ చేసేవాళ్ళం. ఇక్కడ కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్లో, ఇది వచ్చేసి హై స్కూల్ స్టాఫ్ రూమ్ అన్నమాట. మేము ఉన్నప్పుడు కూడా స్టాఫ్ రూమే, ఇప్పుడు కూడా స్టాఫ్ రూమే. ఇది సింగిల్ రూమే, ముందు చిన్న వరండా వస్తుంది. కానీ రూమ్ అయితే చాలా పెద్దగా ఉంటుంది అసలు, ఎంత అంటే అంత విశాలంగా ఉంటుంది. ఇక లెఫ్ట్ సైడ్ ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి కదా, అవి కూడా రీసెంట్గానే కట్టారు బిల్డింగ్స్ అయితే. అక్కడ ఆరెంజ్ కలర్లో కనిపిస్తున్న బిల్డింగ్స్ మాత్రం మేము ఉన్నప్పటి నుంచి ఉన్నాయి. అవైతే మాకు మోస్ట్ వాంటెడ్ రూమ్స్ అన్నమాట. మేము అసలు ఎయిత్ నైన్త్ టెన్త్ అన్ని క్లాసెస్ అక్కడే జరిగేవి కదా మాకు. ఇంకా అసలు ఆ బిల్డింగ్తో చాలా బాండింగ్ ఉంటుంది మాకు. ఎంత అంటే అంత ఇష్టం ప్రతి ఒక్కరికి కూడా. అంటే ఈ స్కూల్లో చదివిన వాళ్ళు ఎవరికైనా కూడా ఎయిత్ నైన్త్ టెన్త్ అంటే ఇంకా ఆ రూమ్సే కాబట్టి అందరికీ చాలా వరకు మెమరీస్ అన్నీ ఇక్కడ నుంచే ఉంటాయని నేనైతే అనుకుంటున్నాను. చూసారు కదా, టూ రూమ్స్ వచ్చేసి ఒక పెద్ద వరండా వస్తుందన్నమాట. అక్కడ ప్రేయర్గా జరుగుతుంది, స్టేజ్ అని కనిపిస్తుంది కదా అది. ఈ లెఫ్ట్ సైడ్ బిల్డింగ్ అయితే రీసెంట్గానే కట్టారు. ఈ ఎల్లో కలర్ చిన్న రూమ్ ఉంది కదా, అక్కడ పెద్ద చెట్టు ఉంటుండే. ఎండాకాలం అయితే చెట్టు కింద కూర్చునే వాళ్ళం. సమ్మర్ కాబట్టి చల్లగా ఉంటుందనేసి అక్కడ కూర్చునే వాళ్ళం అనమాట. ఇంకా స్కూల్ టూర్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే వచ్చేసినాం మా ఇంటికి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా మా ఇల్లే అనమాట. ఇది మా నాన్నమ్మ వాళ్ళది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మా ఇల్లే ఉంటుండే. మేము రీసెంట్గానే కొత్త ఇల్లు కట్టుకున్నాం. అంతకుముందు లాస్ట్ ఇయర్ వరకు అక్కడే ఉంటుండే. అక్కడ చూపిస్తున్నాయి కదా, కాంపౌండ్ వాళ్ళు ఏది లేకుంటుండే, డైరెక్ట్ మేము స్కూల్లోకి వెళ్ళే వాళ్ళం. ఇంకా సాటర్డే సండే హాలిడేస్ సమ్మర్ అట్లా ఏం తేడా లేకుండే మాకు స్కూల్లోనే ఉండేవాళ్ళం. ఇంకా చిన్న చిన్న స్పెషల్ క్లాసెస్ ఉన్నా కూడా అస్సలు మిస్ అవ్వకుండా స్కూల్కి అయితే వెళ్ళేవాళ్ళం. మాకైతే చాలా మెమరీస్ ఉన్నాయి. ఇంతకీ మీ స్కూల్ అంటే మీకు ఎంత ఇష్టమో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఏమైనా స్పెషల్ మూమెంట్ ఉన్నా షేర్ చేసుకోండి.
Teacher and all elders. Respect. I treat every people. I pledge my membership in their well-being and prosperity alone was my happiness. Jai Hind.
ఇంతకీ వీడియో ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చితే కనుక లాస్ట్ వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు ప్లీజ్.